ఈరోజు యాభై తొమ్మిదో డివిజను మరి సీనియరు బడుగు బలహీన వర్గాల నాయకులు అయినటువంటి బెజవాడ డేవిడ్ గారు, అలాగే ఆయనతో పాటు ఎన్బూరు బుజ్జి, అలాగే వేముల భాస్కర్, పులివేముల భాస్కర్, బెజవాడ డానియల్, బెజవాడ దేవా, ఎన్చూర చంద్రయ్య, ఎనుగూరు చంద్రయ్య, ఎనుగూరు డేవిడ్ రాజు, ఎనుగూరు వెంకట్, బెజవాడ రాజు, మరకపూడి చిన్నగాల్సే గాలేయ్య, అలాగే మరకపూడి నాగరాజు, సర్వేపల్లి శామ్యూల్, పులివేముల మహేష్, ఇద్దనపూడి దామరయ్య, అలాగే ఇద్దనపూడి మర్యాదాస్, ఇద్దనపూడి ప్రసంగి, నూనె అబ్రహం, మందా ప్రభుదాస్, బడుగు రాంబాబు, సండ్రపాటి కన్నయ్య, సండ్రపాటి చిన్న, బెజవాడ యేసు మరియు ఎంచూర్ ప్రశాంత్, అలాగే బెజవాడ చిరంజీవి, బెజవాడ నాగరాజు, దాదాపు ఇరవై ఐదు మంది నాయకులు యాభై తొమ్మిదో డివిజన్ నుంచి డివిజన్ పార్టీ అధ్యక్షులు సోదరుడు బంగారు నాయుడు, ప్రధాన కార్యదర్శి వెల్పుల్ రాజేష్, అలాగే డివిజన్ ఇన్ఛార్జి సోదరుడు మరి వలి, అలాగే సీనియర్ నాయకులు మన దివి ఉమామహేశ్వరరావు, కొడాలి వంశీ, వీళ్ళందరి సమక్షంలో తెలుగుదేశం కుటుంబంలోకి చేరటం సంతోషం. వీళ్ళ చేరికతో యాభై తొమ్మిదో డివిజన్లో వైసీపీకి ఇక స్థానం లేకుండా పోయింది. వన్ సైడ్ ఎన్నికలు రేపు జరగబోతా ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీ వర్గాల నుంచి ఇవాళ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎస్సీ కార్పొరేషన్ మూసేయటమే కాకుండా ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి, గత ప్రభుత్వంలో ఎస్సీ లోన్లు ఉండేవి, ఎస్సీ పిల్లలకి సబ్సిడీ లోన్లు, చదువుకోవడానికి విదేశీ విద్యా విధానం, అలాగే అన్ని రకాలుగా ఎస్సీలకి ఒక ప్రోత్సాహం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి సహాయం అందేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇరవై ఏడు పథకాలు తీసేయటమే కాకుండా ఎస్సీ కార్పొరేషన్ మూసేయటం, అంబేద్కర్ విదేశీ విద్యా విధానం తీసేయటం, ఇలాంటి అనేక కారణాల వల్ల ఎస్సీలు ఇంకా వెనకబడిపోయారు. ఐదు సంవత్సరాల్లో రాజ్యాంగం ప్రకారం, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం, దామాషా ప్రకారం వాళ్ళకి రావాల్సిన నిధులు రాకపోవటం వల్ల ఇవాళ ఎస్సీ కుటుంబాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ అందుకనే ఎస్సీ సోదరులందరూ కళ్ళు తెరిచారు, ఎస్సీ నాయకులందరూ కళ్ళు తెరిచారు. ఇవాళ పెద్ద ఎత్తున మళ్ళీ తమ హక్కుల కోసం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ప్రభుత్వం రేపు రావాలి, మేము ఎలాగో దెబ్బతిన్నా మా బిడ్డలు బాగుండాలి, మా జాతి బాగుండాలని వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఎస్సీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం సంతోషం. నిజాయితీ కలిగిన నాయకుడు బెజవాడ డేవిడ్ గారు, మరి ఆయన దగ్గర మరి ఆయన దాదాపు రెండు మూడు వందల మంది పనిచేయటం కానీ, ఆ ప్రాంతంలో డెబ్బై ఎనభై కుటుంబాలు సొంతంగా ఉండటం కానీ, యాభై తొమ్మిదో డివిజన్లో వైసీపీకి ఇంకా అక్కడ దిక్కులేని పరిస్థితి వస్తుంది. తెలుగుదేశం పార్టీకి బెజవాడ డేవిడ్ గారి చేరికతో ఎదురులేని పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళ చేరిక తెలుగుదేశం పార్టీకి అపూర్వమైనటువంటి విజయాన్ని ఆ డివిజన్లో మెజార్టీని రావటం ఖాయమని హృదయపూర్వకంగా బెజవాడ డేవిడ్ గారికి తగిన సముచిత స్థానాన్ని పార్టీలో కూడా ఇచ్చి ఆయన అన్ని రకాలుగా అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.